హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ మనకు సర్దార్ సంత పక్కన అయితే ఉన్నానమాట. ఒక ఐదు వందల మీటర్స్ అయితే ఉంటారనమాట ఇక్కడ ఈ డైరీ ఫామ్కి అయితే. మనకు వచ్చేసి ఈ వారం అయితే మనకు ఇక్కడ గత పదిహేను ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మన ధరలు ఎట్లనే ఒకసారి అయితే అన్నమాటలు కనుక్కుందాం. మనం కనుక్కున్న తర్వాత మళ్ళీ పాలు ఈనాయా ఈనానికి ఉన్నాయా ఆవులు అవి కూడా ఒకసారి అయితే అన్న మాటలు అయితే కనుక్కుందాం అనమాట. ఓకే, ఒకసారి అయితే గ్యారంటీ కూడా ఏమంటే ఒకసారి అయితే అన్న మాటలు కనుక్కుందాము. ఓకే, మనకైతే చూస్తున్నారు కదా ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి, అడుగుదాం రండి అన్నమాటలు. ఫ్రెండ్స్ ఆ వీడియో విషయం ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది.
ఎవరన్నా
ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. అన్న ఇవి ఇది ఎక్కడన్నా డైరీ ఫామ్
రోడ్ అన్న సర్దార్ పక్కల, సర్దార్ సంత పక్కల కురగూడెం అది.
ఎన్ని కిలో అంటే ఎన్ని?
హాఫ్ కిలోమీటర్ సర్దార్ సంత నుంచి.
ఓకే, మనకు వచ్చేసి మీ దాని ఇప్పుడు ఈ వారం ఎన్ని ఆవులు వచ్చినాయన్నా?
పదిహేను వచ్చినాయనా.
పదిహేను వచ్చినాయి. మళ్ళీ ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇంకో ఇది నాలుగో ఉన్నాయి ఇప్పుడు డెలివరీ అయితే.
ఓకే, ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
అట్లా సెవెంటీ ఫైవ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి.
ఓకే, డెబ్బై ఐదు వేల నుంచి ఒక లక్ష ఇరవై వరకు అవుతున్నాయి అనమాట. ఓకే, మనం ఇన్ని అంటే ఈనానికి ఉన్నాయి, మన పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి?
పాలు ఇచ్చేటి ఐదు ఉన్నాయి, కత్తి మొత్తం ఎన్ని ఉన్నాయి.
ఈనానికి ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఆవులు అయితే అన్ని ఇక్కడ అయితే ఉన్నాయన్నమాట. మనకు ఒక్కొక్క ఆవుది అయితే అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. ఫస్ట్ కొత్త చెప్పనా?
స్వామి ఇది నాలుగోసారి ఇప్పుడు డెలివరీ అయితే నాలుగోది.
ఇప్పుడు ఓ నాలుగు అవుతా
ఎనిమిది ఎనిమిది లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం.
ఎనిమిది ఎనిమిది లీటర్లు.
తినే తాగదంతా బాగుంది. వర్షం పడుతుందని ఆవులు కడగడానికి నీటు లేవు ఆవులు అంతే.
ఓకే, అంటే ఫ్రెండ్స్ చూసినారా కొంచెం అయితే ఇక్కడ వాటర్ అయితే కొంచెం ఇక్కడ లేవన్నమాట. మనకు వచ్చేసి కడగడానికి కూడా ఇప్పుడు వీలు అనమాట. చూసినారా మొత్తానికి అయితే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నా?
ఇంకానా తొంభై రెండు వేలు చెప్తున్నాం.
తొంభై రెండు వేలు. ఏమైనా తగ్గుతుందా?
కస్టమర్ వస్తే కూర్చుని తగ్గుతాం. ఎనిమిది లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఇంత నాలుగు అవుతావు.
ఇప్పుడు ఇంత నాలుగు లీటర్,
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కొంచెం కడగలేనందుకు కొంచెం ఇట్లా కడుతున్నాయి. మనకైతే కడిగితే మంచిగా నీట్గా అయితే కొడతాయి అనమాట. అండ్ ఇక్కడ చూసినారు కదా మనకైతే ఆ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మళ్ళీ ఇది మినిమం పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు?
ఎనిమిది లీటర్ పాలు ఇస్తాం గ్యారంటీ.
ఓకే, చూసినారు కదా మనకైతే ఫస్ట్ తావు అయితే ఈ విధంగా అయితే అంటే మనకైతే చూడొచ్చు. ఇప్పుడు మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. అన్న సెకండ్ హాఫ్ కొత్త చెప్పనా?
సెకండ్ తావనా ఆర్ఆర్ ఇస్తుంది ఇప్పుడు.
ఓకే,
రెండు లైన్ డెలివరీ ఇంకా పెరుగుతాయి పాలు.
ఇంకా వన్ వీక్ పడతా.
వన్ వీక్లో పాలు పెరుగుతాయి.
ఓకే, మళ్ళీ ఇప్పుడు మనకి ఫస్ట్ హాఫ్ ఎంత టైం పడుతుంది తినడానికి?
టూ డేస్ ఉంటుంది.
తినడానికి ఫ్రెండ్స్ చూసారా మొత్తానికి అయితే పొడి అయితే బిగ్గర అయిపోయింది అనమాట మనకు మొత్తానికి అయితే.
ఇయ్యాల రేపు ఇంత డెలివరీ అవుతుంది.
చూసారా మన సెకండ్ హాఫ్ అయితే చూద్దాం ఒకసారి అయితే. మళ్ళీ సెకండ్ హాఫ్ రెండు అవుతాం అంటున్నాం. మళ్ళీ ఇప్పుడు ఈనాడికి ఇంకెంత టైం పడుతుంది?
ఈనిందనా?
ఏందా?
ఈనింది ఆడదూడు ఉంది.
ఓకే,
ఏడేడు లీటర్ పాలు ఇస్తుంది ఇప్పుడు. ఆరున్నర ఏడు లీటర్ ఇస్తుంది. ఇంకా పెరుగుతాయి పాలు.
ఇంకా పాలు అయితే పెరుగుతాయి అనమాట మనకు.
నిన్ననే వచ్చింది ఆవు కూడా.
అంటే ఇంకా ఎన్ని డేస్ అవుతుందా ఈయన?
టూ డేస్ అవుతుంది ఆవు డెలివరీ అయ్యి.
ఓకే, టూ డేస్ అయితే అవుతుందంట. మళ్ళీ దీని దూడ ఆడదున్నా ఆడదూడ అని అంట ఫ్రెండ్స్ చూసినారా మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే.
ఆరుదోడు ఉంది.
అండ్ మళ్ళీ దీని ధర ఏం చెప్తానా?
లక్ష రెండు వేలు చెప్తున్నాను.
లక్ష రెండు వేలు. దీని తగ్గుతుందా?
కస్టమర్ తగ్గుతుంది.
అంతే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడి కూర్చొని మాట్లాడితే తగ్గుతా ఉంటా మనకు వచ్చేసి. ఇప్పుడు చెప్పడం అయితే ఇట్లా చెప్తారు అనమాట. మనకి ఇప్పుడు మినిమం పొద్దుగాల పాలన ఇచ్చింది ఆరున్నర.
పొద్దుగాల ఆరున్నర ఇచ్చిందన్నా.
ఓకే.
రాత్రి దిగినప్పుడు దింపిస్తే ఐదు లీటర్ ఇచ్చింది.
ఎప్పుడు వచ్చినాయి ఆవులు?
నిన్న ఎనిమిది గంటలకు వచ్చిన నైట్.
నైట్ ఎనిమిది గంటలకి.
నైట్ ఎనిమిది గంటలకు వచ్చిన, ఎనిమిది గంటలకు తిన్నాక మళ్ళీ పొద్దుగాల ఆరు లీటర్న్నర ఇచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, మనకైతే ఆరు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే సెకండ్ అయితే. మన త్రాడర్ చేతికి వెళ్ళిపోయామండి. అన్న మూడో కథ చెప్పనా?
డెలివరీకి వారం టైం ఉందని ఇంకా ఒక ఆరేడు లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాము.
ఓకే, ఆర్ఆర్.
మూడో అయితే తింటే
ఓకే, మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నా?
లక్ష లక్ష చెప్తున్నానా?
లక్ష. అంటే ఇది ఎన్ని అవుతా ఉంటానా?
మూడో ఈతనా?
మూడో అవుతావు. నేను చూసినా మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ అనమాట. మనకు వచ్చేసి మూడో అవుతావు అంట. మనకు లక్ష రెండు వేలు అయితే ఎంత? లక్షనా?
లక్ష చెప్తున్నా.
ఓన్లీ లక్ష వరకు అయితే చెప్తారు అనమాట. ఇక్కడ కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది అనమాట. మినిమం దీనికి ఇది వారం వన్ వీక్ పెట్టుకోవచ్చా, ten days?
one Week one week తింటాను అది.
One week. ఇక్కడ చూడొచ్చు, వన్ వీక్లో అయితే ఇంత ఏంట అంట మనకు వచ్చేసి. మనకు మూడో అయితే మూడవ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే లక్ష రూపాయలు అయితే చెప్తారు అనమాట. అండ్ చూడొచ్చు, హెచ్ఎఫ్ అనమాట. మనం ఒకసారి అయితే నాలుగవ దగ్గరికి వెళ్ళిపోయాం మళ్ళీ. ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు మినిమం?
ఏడు లీటర్ ఇస్తాను పాల టైంకు.
ఏడేడు. ఓకే, చూసినారా, మనం అయితే నాలుగవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. అన్న నాలుగో ఒక తెప్పనా?
సెకండ్ అది ఇది తరపాన నాలుగు పనులు ఉంది. రాత్రికో రేపు డెలివరీ అవుతుంది. టైం
ఫస్ట్ అవుతుందా? ఓకే ఓకే,
నాలుగు పనులు ఉంది. టైం పది లీటర్ పాలు ఇస్తాను. మంచిగా పది లీటర్ ఇస్తుంది.
టైంకి పది లీటర్లు.
నేను పది చెప్తున్నాం కదా మనము, మనం పది చెప్తున్నాం కదా, ఎనిమిది లీటర్ కానీ తక్కువ ఇస్తున్నాం.
ఓకే, మనకు అంటే ఒక్క పూటకు పది లీటర్లు. ఓకే
ఫస్ట్ తరపు వాపస్ తీసుకున్నాం, వేరే రిటర్న్ తీసుకొని వేరే ఇస్తాం.
ఓకే ఓకే, మళ్ళీ రిటర్న్ కొట్టించుకోవడం. ఓకే, మనకి చూసినారా, మనకైతే పచ్చి తరపు అంట మనకు వచ్చేసి హెచ్ఎఫ్ అంట ఇది మనకైతే. చూసినారు కదా, మనకైతే ఏంటంటే మనకి దీని ధర ఏం చెప్తున్నా?
అన్న దీనికన్నా లక్ష పదిహేడు వేలు చెప్తున్నాను.
లక్ష పదిహేడు వేలు. నేను చూసినారా, లక్ష పదిహేడు వేలు అయితే చెప్తారు అనమాట. ఇది తినడానికి అయితే ఒక two to two one day అయితే టైం పెట్టుకోవచ్చు.
రాత్రికో రేపు ఇంతది
అదే చెప్తున్నా, వన్ డే ఒక టూ డే అయితే తినడానికి అయితే ఉందన్నమాట. మనకి చూసినారా, పొడుగు అయితే మొత్తం అయితే రెడీ చేసింది అనమాట. మనకి చూసినారా, లక్ష పదిహేడు వేలు అయితే చెప్తారంట మనకైతే ఒకటో ఒకటో ఈత అయితే. అండ్ మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి. ఇది ఇవ్వచ్చా పది పది
ఎనిమిది పది లీటర్ పాలు గ్యారంటీ ఇస్తామన్నా.
గ్యారంటీ.
ఎనిమిది పది లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం.
ఓకే, చూసినారు కదా, మనకైతే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
తినే తయారు అంత బాగుంది
నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి. నా ఐదో ఒక చెప్పనా?
అన్న. మూడో అవుతాను ఇప్పుడు డెలివరీ అయితే మనం ఒక టైంకి ఎనిమిది లీటర్ పాలు కెపాసిటీ ఉంది.
ఓకే ఓకే,
తినడానికి వన్ వీక్ టైం ఉంది, ఇంకా One week time ఉంది.
one week. Okay,
తన్నడం గిన్నడం ఎట్లా అంటే నిదానం ఆవు.
మూడు అవుతావా ఇది కూడా?
మూడో ఈత ఎంత సంకట హైట్ అవుతుంది.
ఓకే ఓకే,
ఎనిమిది లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం.
ఎనిమిది లీటర్లు.
తినేది కూడా బాగుంది అన్ని బాగుంది.
అంటే దీని ధర ఏం చెప్తున్నా?
తొంభై ఐదు వేలు చెప్తున్నాను.
తొంభై ఐదు. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే మూడు అవుతా ఉంటాం మనకు వచ్చేసి తొంభై ఐదు వేలు అయితే చెప్తారనమాట ఆవుకైతే. అండ్ మనకైతే హెచ్ఎఫ్ అనమాట ఇది. మనకేంటంటే ఇప్పుడు మినిమం ఒక ఇవ్వచ్చా ఎనిమిది నుంచి తొమ్మిది వరకు?
ఎనిమిది లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాను.
ఎనిమిది లీటర్లు అయితే పాలు అయితే గ్యారంటీ ఇస్తారట. చూసినారు మనకైతే ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకు ఆవైతే. ఇది మరి నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి మళ్ళీ.
నా నెక్స్ట్ షాప్ కదా చెప్పనా?
అన్న మూడో ఈతనా?
ఓకే.
టైం పది లీటర్ పాల కెపాసిటీ.
ఓకే.
పది రోజులు టైం ఉంది ఆవుకు తినడానికి.
తినడానికి. ఓకే.
తినే తాగేదంతా బాగుంది, నిదానం ఆవు, అనడం గినడం ఎట్లాంటి లేదు.
ఓకే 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 ఓకే.
టైం పది లీటర్ పాలు ఇస్తావు. చల్ పది లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం.
మూడు అవుతా రెండు అవుతుందా?
మూడో అయితే ఇప్పుడు ఇంతే
ఇప్పుడు ఇంత మూడు అవుతావు మనకు వచ్చేసి మనకి ఇది ధర ఏం చెప్తున్నావు?
లక్ష ఇరవై వేలు చెప్తున్నాను దీనికి.
లక్ష ఇరవై వేలు. ఓకే ఫ్రెండ్స్ చూసారా, లక్ష ఇరవై వేలు అయితే చెప్తారనమాట మనకైతే. అండ్ మూడు అవుతా అంట మనకు వచ్చి. ఇప్పుడు పాలు అయితే ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇప్పుడు ఈనాడానికి అయితే ఒక వన్ వీక్ టైం పెట్టు అయితే చెప్తే వన్ వీకా?
వన్ వీక్ ఉంటుందన్నా, Eight nine ten days ఉంటుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారా, ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఈనాడానికి అయితే.
మంచి సంఖ వస్తుంది. ఆడపిల్లలు మగపిల్లలు ఎవరిని ఏమన్నా ఏమనేది కాదు, బంగారం వస్తావు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోయాం రండి.
ఏడవు
ఏడావా? ఓకే చెప్పనా?
ఇది కూడా సెకండ్ ఇస్తావనా?
ఓకే
మనకు ఒక టైం పది లీటర్లు గ్యారంటీ ఇస్తాం.
ఓకే గ్యారంటీ.
వన్ వీక్ టైం ఉంది.
ఓకే
టైం పది లీటర్ పాలు ఎక్కువ వేరే ఏమైనా ఇస్తాం మనం. ఉత్తమ చెట్లు ఎప్పుడు కాదు, పది లీటర్ పాలు ఇస్తాం.
ఓకే. అంటే ఇది ఈనాడానికి ఇంకెంత టైం పడతానా?
ఇది కూడా వన్ వీక్ ఉంటుందన్నా.
One week. Friends చూస్తున్నారు కదా మనకైతే.
రాత్రి వచ్చినాయి కాబట్టి ఆవులు కనబడతలేవన్నా, లేకుంటే మంచిగా రేపు అయితే ఇంకా మంచిగా కనబడుతుంది.
అంటే ఇప్పుడు ట్రావెలింగ్లో వచ్చే పొడులు గుంజుకోపోతా?
ట్రావెలింగ్లో వచ్చారు, జర్నీ చేసి వీక్ కావాలి.
ఫ్రెండ్స్ చూసారా, ట్రావెలింగ్లో వచ్చినాయి కాబట్టి పొడులు అయితే గుంజుకోపోతాయి అంట మనకు వచ్చేసి. మనకైతే ఈనాడానికి అయితే వన్ వీక్ పెట్టుకోవచ్చు అంట. మనకి ఇప్పుడు సెకండ్ అయితే తరపు మనకి ఇది ఏం ధర చెప్తున్నా?
సెకండ్ అయితే తరపు, సెకండ్ తరపు లక్ష ఇరవై వేలు చెప్తున్నాను దీనికి కూడా.
లక్ష ఇరవై. ఫ్రెండ్స్ చూసినారా, లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు అనమాట. మనకైతే ఈనాడానికి అయితే ఒక వన్ వీక్ అయితే పెట్టుకోండి. అండ్ మనకు నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోయాం దాని మళ్ళీ ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే రండి నెక్స్ట్ స్టాక్ అయితే పనా?
మూడో అయితే ఆవనా పన్నెండు పదమూడు లీటర్ ఇస్తా టైం.
ఓకే పన్నెండు పదమూడు. ఓకే ఈనాడానికి పది రోజులు.
పది రోజులు టైం ఉంది ఆవుకు, పది రోజులు టైం ఉంది.
ఓకే ఓకే చూసినారా ఫ్రెండ్స్, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది.
పన్నెండు పదమూడు లీటర్ పాలు ఇస్తా టైం. తన్నడం గిన్నడం ఎట్లా లేదు.
హెచ్ఎఫ్ చేస్తాను ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అవనా?
ఇది ఎన్ని అవుతా ఉంటానా ఫ్రెండ్స్?
మూడో అయితే ఆవనా?
చూసి చూసినారా, మూడు అవుతా ఉంటా మనకు వచ్చేసి.
టైట్ కావాలి. తన్నడం గిన్నడం లేదు, లేడీస్ కానీ వెండిని ఏమనేది లేదు.
ఏ అది అది ఈనడానికి ఇంకెంత టైం పడుతుంది ఫ్రెండ్స్?
టెన్ డేస్ ఉంటుందన్నా.
చూసినారా, టెన్ డేస్ అయితే ఉంటుందంట మనకి ఈనడానికి అయితే. అంటే దీని ధర ఏం చెప్తున్నా?
లక్ష ముప్పై వేలు చెప్తున్నాను దానికి.
లక్ష ముప్పై. ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ చూడొచ్చు దీని పొడవు అయితే. మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి. నెక్స్ట్ షాప్ అయితే పనా?
మూడో అయితే అవనా? మనకు ఒక ట్వంటీ ఫైవ్ లీటర్ గ్యారంటీ ఇస్తాం టూ టైమ్స్ కలిసి పాలు.
అంటే ఒక పూటకి ఎంత ఇస్తుంది?
ఓ పన్నెండు పదమూడు లీటర్ ఇస్తా టైంకు.
ఒక పూటకి ప పన్నెండా?
వారం ఉంటుంది టైము ఈయనకి ఆవుకు,
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, అంటే ఈనడానికి అయితే వారం రోజులు అయితే టైం ఉంటుందంట మనకు వచ్చేసి.
వారం రోజులు టైం ఉంటుందన్నా.
ఒక్క పూటకి అయితే పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. అంటే ఈనడానికి అయితే వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు. అంటే ఇదైతే మొత్తం నిండిపోయినాక ఆవిడ ఆవైతే ఈనడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మనకి ధర ఏం చెప్తున్నా?
దీనికన్నా లక్ష నలభై వేలు చెప్తున్నాను.
లక్ష నలభై వేలు. ఫ్రెండ్స్ చూసినారా, హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే.
మనం ఇరవై ఐదు లీటర్ పాలు లేకపోతే ఆవును వాపసు తీసుకుందాం మనం.
ఇరవై ఐదు లీటర్లు పాలు ఇవ్వకపోతే ఆవు అయితే వాపస్ తీసుకోమన్నారు అని చెప్పేసి అయితే అన్న అయితే చెప్తున్నాను అనమాట.
ఇదంతా బయట కావాలి.
మనకైతే చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట, పెద్దవి అయితే. ఓకే, మనకైతే నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోయాం రండి. ఇది మూడు అవుతానా రెండు అవుతానా?
రెండో అవుతానా, మూడో అవుతానా?
మూడు అవుతుందా? ఓకే, మనకైతే నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోయాం రండి. చెప్పానా?
ఫస్ట్ ఇది తరపు ఎనిమిది ఎనిమిది లీటర్ ఇస్తుంది.
ఓకే
మూడు రోజులు డెలివరీ అయ్యి పన్నెండు పదమూడు లీటర్ ఇస్తుంది టైం.
ఓకే
ఇప్పుడు ఎనిమిది ఇస్తుంది ప్రజెంట్గా.
ఓకే. మనకిది ఇది ఇది దీని దూడ ఆడదున్నా మోద్దునా?
మగదూడనా?
ఆడదూడ, మగదూడ.
ఇప్పుడు మొగది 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 దూడ.
ఓకే
ఇప్పుడు ఎనిమిది లీటర్ ఇస్తుంది. త్రీ డేస్ డెలివరీ అయ్యి పన్నెండు పదమూడు లీటర్ ఇస్తుంది ఫస్ట్ ఇది తరపు.
ఓకే.
అది పొద్దుగాల ఎనిమిది లీటర్ ఇచ్చింది పాలు.
అంటే పొద్దుగాల మినిమం ఎన్ని ఇచ్చింది? ఎనిమిది లీటర్లు. ఓకే, మనకు చూసినారా పచ్చిత తరపు అంట మనకు వచ్చేసి. అండ్ హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. దీని ధర ఏం చెప్తున్నాం?
లక్ష యాభై వేలు చెప్తున్నాను.
లక్ష యాభై.
ఇరవై ఐదు ముప్పై లీటర్ పాలు ఇస్తుంది రెండు హోటల్ కలిసి.
ఓకే, అంటే ఒక్కరోజు ఇరవై ఐదు ముప్పై
మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ కలిసి
టూ టైమ్స్. అరే అన్న ఏంటంటే ఒక్కరోజు అంటున్నా.
ఒక రోజుకు పన్నెండు పూట టైంకు పన్నెండు పదమూడు లీటర్ ఇస్తానా, ఇరవై ఐదు లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే, మనకు చూసినారా అంటే పూటకి అట్లా చెప్తే చెప్తున్నాను అనమాట మనకైతే.
ఫస్ట్ అయితే తరపు పది ఈతలు ఇంతది ముంగల మంచిగా అవుతుంది ఆవు.
ఓకే
రెండు లక్షల యాభై వేలు పెట్టినా రాదు మళ్ళీ తగ్గ కండిషన్తో నా ఉంటే.
ఓకే, అదే అదే ఫ్రెండ్స్ చూసినారా కదా, మనకైతే ధరలు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఆవులు అయితే మొత్తానికి అయితే పదిహేను ఆవులు అయితే దిగినాయి అనమాట ఇవాళ ఈ వారం లోడ్. Just go.